జై శ్రీమన్నారాయణ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్.
శౌనకాది మహర్షులందరికీ సూత మహానుభావుడు చెబుతూ ఉన్నాడు, మహర్షులారా, ఆ బ్రాహ్మలందరూ కూడా అప్పుడే పుట్టినటువంటి శిశువు జాతకాన్ని ధర్మరాజుకు చెబుతూ ఉన్నారు. ఏమని? ఓ ధర్మజా, ఈ బాలుడు ఔదార్యములో రంతిదేవుడు అంతటి వాడవుతాడు. యయాతిరివ ధార్మిక, ఇక యయాతి లాంటి ధార్మికుడు అవుతాడు ఈ శిశువు. ధైర్య సంపద బలి దైత్యవల్లభుడన, ధైర్యములో బలి అంతటి వాడవుతాడు. అచ్యుత భక్తి ప్రహ్లాదుడన, ప్రహ్లాదుడిలాగా శ్రీకృష్ణుని యందు భక్తి కలిగి ఉంటాడు ఈ శిశువు. ఓ ధర్మజ, అయితే ఇతడు పెరిగిన తర్వాత ఒక బ్రాహ్మణ కుమార శాపము పడుతుంది ఈయన మీద. ఆ శాప ప్రభావము చేత పాము కాటు తప్పదని, ఇక నాకు మరణము తప్పదని తెలుసుకొని ఈ శిశువు సకల బంధములను వదులుకొని ముక్త సంగఃపదం హరేహే శ్రీమన్నారాయణుని సన్నిధానానికి చేరుకుంటాడు. ఓ ధర్మజ, ఈ శిశువుకి వ్యాసపుత్రుడైనటువంటి శ్రీశుక మహర్షి ఆత్మతత్వాన్ని ఉపదేశం చేస్తాడు. ఆ శ్రీశుక మహర్షి ద్వారా ఆత్మతత్వాన్ని తెలుసుకొని ఈ శిశువు గంగా తీరములో శరీరాన్ని వదిలి అభయస్థానమైనటువంటి శ్రీమన్నారాయణుని పాద సన్నిధానానికి చేరుకుంటాడు.
అని బ్రాహ్మణోత్తములంతా ధర్మరాజుకు ఆ శిశువు యొక్క జాతకాన్ని చెప్పి వెళ్ళిపోయారు. ఇక ఆ తర్వాత ఆ శిశువు పరీక్షిత్తు ఆయన పేరు. ఇక పరీక్షిత్తు పెరుగుతూ ఉన్నాడు. స ఏష లోకే విఖ్యాతః పరీక్షిత్ ఇతి యత్ ప్రభుః. పెరిగి రాజ్యపాలన చేస్తూ పేరు ప్రతిష్టలు తెచ్చుకుంటూ గతంలో తాను గర్భములో ఉన్నప్పుడు చూసిన పరమపురుషుణ్ణి చూడాలి చూడాలి అనే తపనతోని అంతటా పరీక్షగా పరిశీలన చేస్తూనే ఉన్నాడు ఆ పరీక్షిత్తు. క్రమక్రమంగా దినదినాభివృద్ధి చెందుతూ ఉన్నాడు ఆ పరీక్షిత్తు. ఇక ధర్మరాజేమో గతంలో తాను చేసినటువంటి కురుక్షేత్ర యుద్ధములో తాను చేసిన బంధువధ అనేటటువంటి దోషం పోవటం కోసం అశ్వమేధయాగం చేయాలని సంకల్పం చేసుకున్నాడు ధర్మరాజు. కానీ తన దగ్గర ఉన్నటువంటి ధనం మరి అంత పెద్ద యాగం చేయాలంటే సరిపోతుందా అని ఆలోచిస్తూ ఉన్నాడు ధర్మరాజు. అప్పుడు కృష్ణ భగవానుడు ఏం చేశాడంటే భీముడిని అర్జునుడిని ఆ ఇద్దరిని ఉత్తరం వైపు పంపిస్తాడు కృష్ణ భగవానుడు. ఎందుకని? అక్కడ గతంలో ఓడిపోయినటువంటి రాజులందరూ వదిలివేసిన ధనం అక్కడుంది, కృష్ణ భగవానుడికి తెలుసు. అందుకని భీముణ్ణి అర్జునుణ్ణి పంపించి ఆ ధనాన్ని తెప్పిస్తాడు శ్రీకృష్ణ పరమాత్మ. ఆ ధనంతోని ధర్మరాజు అశ్వమేధయాగం చేసి శ్రీకృష్ణ భగవానుణ్ణి ఆరాధిస్తాడు. ఈ అశ్వమేధయాగం కోసం వచ్చినటువంటి దేవదేవుడైనటువంటి శ్రీకృష్ణ భగవానుడు ఆ యజ్ఞం పూర్తయిన తర్వాత కూడా ఉవాస కతిచిన్మాసాన్ కొద్ది నెలలు అక్కడే ఉండి ఆ తర్వాత యయౌ ద్వారవతీం బ్రహ్మన్, ఇక ద్వారకా నగరానికి సా అర్జునో అర్జునునితో పాటు యదుభిర్వృత తన యొక్క యాదవులతో పాటు బయలుదేరి వెళ్ళిపోయాడు శ్రీకృష్ణ పరమాత్మ తన ద్వారకా నగరానికి. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.
ఓం అస్మద్గురుభ్యో నమః.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.